కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
Praise the Lord. Hallelujah, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు వినటానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము 25వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములు చేస్తివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలను నెరవేర్చితివి. ప్రేమగల మా నాయన, చదువుకున్న ఈ మాటలను మాకు అర్థమయ్యేటట్టుగా మీరే బోధించండి, మాతో మాట్లాడండి, ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపండి, మా హృదయాలను చెరపట్టండి, మీ ఆధీనంలో ఉంచుకోండి. యేసు క్రీస్తు నామములోనే ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, దేవుని మాటలు మనం చదువుకున్నాం. ఇక్కడ భక్తుడు యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను అంటూ ఉన్నాడు. ఎందుకు ఆయన స్తుతిస్తూ ఉన్నాడు? ఎందుకు ఆయన మరి దేవుని నామాన్ని హెచ్చిస్తున్నాడని మనం ఆలోచన చేసినట్లయితే కింది మాటల్లో మనం చూస్తాం. నీవు అద్భుతములు చేసిన దేవుడవు, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలన్నింటినీ నెరవేర్చినవాడు. గమనించండి, దేవుని ఉద్దేశాలన్నింటినీ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. పౌలు తిమోతికి రాస్తూ ఒక చక్కటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. తెస్సలోనికి రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 16 వచనంలో చూసినట్లయితే ఇట్లా వ్రాయబడింది: ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. అనగా ప్రతి విషయంలో దేవుని మనము స్తుతించవలసిన వారమే ఉన్నాం, అది ఏ విషయమైనా కానీ. ఇక్కడ ఈ గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే 24వ అధ్యాయంలో, దీనికి ముందున్నటువంటి అధ్యాయంలో యెషయా గ్రంథంలో చూస్తే దేవుడు తన కోపాగ్నిని కురిపిస్తున్నట్టుగా, తన కోపము చేత దండిస్తున్న మరి తీర్పరిగా మనకు కనబడతా ఉన్నాడు. అయినానేమి వెంటనే ఆయన ఈ స్తుతి మాటలు చెబుతూ ప్రభువును ఆరాధిస్తూ ఉన్నాడు. యెహోవా నీవే నా దేవుడు, నేను నిన్ను స్తుతించెదను, నీ నామమును హెచ్చించెదను. ప్రియులారా, ఎంతమంది ఈ మాటలు మనం చెప్పగలుగుతాం? ఒకవేళ మనకు కష్టం వచ్చిందనుకోండి, ఆయన స్తుతించగలుగుతామా?
ఒకవేళ ఇబ్బందులు కలిగినాయి అనుకోండి, ఆయన స్తుతించగలుగుతామా? పిల్లారా, ప్రతి విషయంలో ఆయన మనం స్తుతించాలని జ్ఞాపకం చేస్తా ఉన్నా. అదే విషయాన్ని తెస్సలోనికలకు రాసినటువంటి పత్రికలు మనం చదువుకున్నాం. ప్రతి విషయంలోనూ అది దేవుని చిత్తమట. అంటే ప్రభువును స్తుతించుట దేవుని చిత్తం. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు ప్రతి విషయనందును చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. అంటే ఎవరు స్తుతించాలంటే మనమే ఆయన స్తుతించాలి. ఆయన నామాన్ని ఎరిగిన వారముగా ఆయన మనం స్తుతించాలి. ఆయన మనల్ని వెదకి వెంటాడి రక్షించి ఆయన పిల్లలుగా మనల్ని చేసుకున్నాడు. రక్షణ మనకు అనుగ్రహించినాడు. మళ్ళీ అలాంటి ప్రభువును మనము స్తుతించకుండా ఎట్లా ఉండగలుగుతాం? ఆయన స్థానం ఎలాంటిది ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే తిమోతికి రాసినటువంటి పత్రికలోనే ఆ మాటలు మనం చూడగలుగుతాం. మొదటి తిమోతి 6వ అధ్యాయం 15, 16 వచనాల్లో ఇట్లా వ్రాయబడింది. శ్రీమంతుడును అద్వితీయుడునకు సర్వాధిపతి యుక్తకాలములందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు శాశ్వతమైన ప్రభావమును ఘనతయు కలిగి ఉండునుగాక. ఆమేన్. గమనించండి, ఎవడు ఆయనను చూడలేనంత ఉన్నతమైన స్థానంలో ప్రభు ఉన్నాడు. మరి ఆయన నీ దేవుడు ఎట్లయినాడు? ఆయన యేసుక్రీస్తునందు నీకు నాకు దేవుడైనాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి లోకంలో మనందరి విమోచన కొరక ఈ లోకంలో కన్య అయిన మరియ గర్భాన ఆయన జన్మించి 33.5 సంవత్సరం ఈ లోకంలో జీవించి దేవునిని చూచుట కొరకై, దేవునిని మనకు ప్రత్యక్షపరచుట కొరకై మరి తన ప్రాణాన్ని పెట్టి మనల్ని విమోచించినాడు. కనుక యేసు క్రీస్తునందు దేవుని చిత్తమును మన జీవితంలో జరిగించటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకని చెప్పినాడు అక్కడ, ఆయనను స్తుతించుట దేవుని చిత్తం. ఎట్లా స్తుతించాలంటే యేసు క్రీస్తులోనే మాత్రమే ఆయన మనం స్తుతించగలుగుతాం. యెషయా గ్రంథంలోనే 57వ అధ్యాయం 15వ వచనంలో మనం చూసినట్లయితే ఈ మాట ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. ప్రభు చూడండి, ఆయన సమీపింపరాని తేజస్సులో, అత్యున్నతమైన సింహాసనమును అధిష్ఠించిన వాడు, సమస్తమును సృష్టించినటువంటి దేవుడు ఇప్పుడైతే ఆయన బలహీనులను బలపరిచి వారి హృదయములను మెత్తం చేసి నీ నా హృదయాన్ని కడిగి విమోచించి క్రీస్తు రక్తం ద్వారా వినయ భయభక్తులను మనలో పుట్టించి మన ద్వారా ఆయన ఆరాధింపబడాలని కోరుతా ఉన్నాడు. ఎంత మంచి దేవుడు. ఇది నాన్న ప్రభువును నీవు ఆరాధించువాడగా ఉన్నావా? యేసుక్రీస్తునందు సృష్టికర్త అయిన దేవుని నిన్ను విమోచించిన నీ రక్షకుని నీవు ఎరిగి ఉన్నావా? ఎరిగి ఉన్నట్లయితే ఆయన మనము ఆరాధించకుండా, స్తుతించకుండా, ఆయనకి ఇష్టమైనవి చేయకుండా మనం ఉండలేం. ఆయనకి ఇష్టలుగా మనం ఉండగలుగుతాం. కాబట్టి ఇది నాన్న ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడే కానీ వినయము గల వారి యొద్ద నివసించటానికి, అలాంటి రక్షింపబడినటువంటి దీనుల ఆరాధనలు పొందుకోవటానికి, అందరినీ ఆయన రక్షించి విమోచించి తన్ను ఆరాధించాలని అందరినీ సిద్ధపరుస్తున్నాడు. ఆ మాటను కూడా మనము ఇది నాన్న గమనించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఇక్కడ చూస్తే చూడండి, యెషయా గ్రంథం 25వ అధ్యాయంలో మనం చదువుకున్న భాగానికి వచ్చినట్లయితే, నీవే నా దేవుడవయ్యా, నేను నిన్ను స్తుతిస్తున్నాను, నిన్ను హెచ్చిస్తున్నాను అంటా ఉన్నాడు. కింది మాటల్లో మనము మూడు మాటలు జ్ఞాపకం చేసుకొని మనము ప్రార్థన చేసుకుందాం. గమనించండి, మొట్టమొదటి మాట మనం చూసినట్లయితే ఆయన అద్భుతములు చేసినాడట. నీవు అద్భుతములు చేస్తివి. మన జీవితంలో ప్రభు ఏ అద్భుతాలు చేసినాడు? ఇక్కడ ఇశ్రాయేలు జీవితంలో అయితే ఎన్నో అద్భుతాలు చేసినాడు. ఎన్నో అద్భుతాలు ఆయన చేసినాడు కనుకనే మరి ఆయన వారు ఆరాధిస్తూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నారు. చూడండి, 98వ కీర్తన, 98వ కీర్తన మొదటి చరణాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తం, ఆయన పరిశుద్ధ బాహు ఆయనకు విజయము కలగజేసి ఉన్నది. గమనించండి, ఇక్కడ యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు కాబట్టి ఆయనను గురించి క్రొత్త కీర్తన పాడండి. ఎవరి జీవితంలో ఆశ్చర్యకార్యాలు ఉంటాయో వారు కొత్త కీర్తనలు పాడతారట. కొత్త కీర్తనలు పాడతారు. వారి అంతరంగము నూతనమైనటువంటి గానము చేస్తుంది. ఇశ్రాయేలీలు ఐగుప్తు దాస్యము నుంచి మోషే ద్వారా, మోషే నాయకత్వంలో నడిపించబడతా ఉన్నారు. ఫరో సైన్యమును దాటి వారు ముందుకు వచ్చేసినారు. వారు వెళ్తూ వెళ్తూ ఉండగా ముందర చూస్తే భయంకరమైనటువంటి ఎర్ర సముద్రం అడ్డొచ్చింది వారికి. వెనక్కి తిరిగి చూస్తే ఫరో సైన్యం వెంటబడతా ఉంది. చాలా సనిగినారు అక్కడ చాలామంది. అయ్యో, మేము ఐగుప్తులోనే ఉండింటే బాగుండేది, అక్కడే ఏదో ఒకటి తిని బ్రతికి ఉండేవారం, ఇక్కడ చచ్చి సమాధులు ఐగుప్తులో లేవని ఇక్కడికి వచ్చినామా అని మోషే మీదను దేవుని మీదను వారు సనిగినట్లుగా మనము ఆ నిర్గమకాండంలో మనం చూడగలుగుతాం. భయంకరమైనటువంటి పరిస్థితి. ముందు సముద్రము, వెనుక శత్రు సైన్యం, రథాల్లోనూ వారు ఆయుధాలు తీసుకుని పరిగెడతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అద్భుతములు దేవుడు వారి మధ్యలో చేసినాడు. గమనించండి, నిర్గమకాండం 14వ అధ్యాయంలో చూస్తే అక్కడ మోషే నీవెందుకు ఆలోచన చేస్తా ఉన్నావు అని ప్రభు మరి హెచ్చరిస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. గమనించండి, ఇక్కడ 15వ వచనంలో చూస్తే, అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పు. చెప్తున్నాడు, ఎందుకు నాకు మొరపెడుతున్నావు, సాగిపోమ్మని ప్రజలతో చెప్పు అంటా ఉన్నాడు. ప్రజలు ఎట్లా పోతారు? ముందు సముద్రం ఉంది, ఎట్లా సాగిపోతారు? ఆయన చెప్తున్నాడు, నీవు నీ కర్రను ఎత్తి సముద్రం వైపు చేయి చాపి దాన్ని పాయలుగా చేయము. అంటే ఎప్పుడైతే ఆ కార్యం జరిగిందో మోషే తన కర్రను చాచి సముద్రమును పాయలు చేసినాడు. దేవుడు సముద్రాన్ని చీల్చినాడు. ఆరిన నేలను అనుగ్రహించగా ఇశ్రాయేల్ అందరూ దాటిపోయినారు. చూడండి, ఎంత అద్భుతమైన కార్యములు. అద్భుత కార్యములు ఎప్పుడైతే వారి జీవితంలో జరిగినాయో వెంటనే వారు ఏం చేస్తున్నారట? కీర్తనలు, క్రొత్త కీర్తన. నీవు అద్భుతములు చేస్తివి, నీవు ఆశ్చర్యకార్యములు చేస్తివి. ఎవరి జీవితంలో ఆశ్చర్యకార్యములు అద్భుతములు జరుగుతాయో వారు ప్రభువును స్తుతిస్తారు. చూడండి, వారు వెంటనే ఏం చేస్తున్నారు? 15వ అధ్యాయానికి వచ్చేటప్పటికి సముద్రము దాటి ఆవలికి వెళ్ళిపోయిన తర్వాత వారు యెహోవాను గూర్చి గానము చేసేదను, యెహోవాను గూర్చి గానము చేసేదను, ఆయన మిగుల అతిశయించి జయించెను, గుర్రమును దాని రౌతులను ఆయన సముద్రంలో పడద్రోసెను. గమనించండి, గుర్రాలు, రౌతులు, రథములు ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసినాడు. మరి ఇశ్రాయేలు అయితే గానము చేసి నాట్యం ఆడుతూ ఉన్నారు. కాబట్టి అద్భుత కార్యములు ఎవరి జీవితంలో జరుగుతాయో వారు ప్రభువును స్తుతిస్తారు. గమనించండి, నేను ఆ జీవితంలో ఎలాంటి అద్భుతాలు చేసినాడు ప్రభు. ఒక్కసారి మనము మన జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకున్నట్లయితే నిజముగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఆరంభంలో చూసినట్లయితే మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తు మిమ్ములను బ్రతికించెను, క్రీస్తు యేసులో మిమ్మల్ని బ్రతికించెను అన్న మాట అక్కడ మనము చదువుతా ఉన్నాం. గమనించండి మాట, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఒకవేళ చచ్చిన ఒక వ్యక్తి బ్రతికించబన్నాడు అనుకోండి, చాలా మనం సంఘటనలు చూస్తూ ఉన్నాం. అంటే వారు చచ్చి బ్రతకలేదు, కానీ బ్రతికుండగానే సమాధికి తీసుకుపోయిన సమయాల్లో సమాధుల తోటలో వారు లేచి వచ్చినట్టుగా కూడా మనము వార్తల్లో వింటూ ఉంటాం. అయితే ఇక్కడ చూస్తే చచ్చిన వారు లేస్తున్నారట. ఎట్లా చచ్చినారు? బ్రతికే ఉన్నాం కదా, మనలో జీవం ఉంది, మాట్లాడుతున్నాం, తింటున్నాం, నడుస్తున్నాం, దేవునికి స్తోత్రం. అయితే పైకి జీవముతో ఉన్నను పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన స్థితిలో ఉన్నావు. చచ్చినవాడు మాట్లాడతాడా? చచ్చినవాడు స్తుతిస్తాడా? స్తుతించడు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను, ఆయన మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తు యేసు కల్వరి శిలువలో కార్చిన రక్తం ద్వారా మన పాపములన్నిటినీ ఆయన కడిగివేయట ద్వారా మనల్ని రక్షించినాడు. కాబట్టి ఇప్పుడు మన నోట నూతన కీర్తన ఆయన ఉంచాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది కొరింథీయులకు రాసిన పత్రికలో, ఎవడైనా నువ్వు క్రీస్తు యేసునందు నెడలవాడు నూతన సృష్టి, పాతవి గతించిన ఇదిగో సమస్తమును క్రొత్తవాయను అని 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో మనకు కనిపిస్తుంది. అంటే ఎవడైనా క్రీస్తు యేసులోనికి వస్తే వానిలోనికి జీవం ప్రవేశిస్తుంది, వాడు నూతన వ్యక్తిగా మార్చబడతా ఉన్నాడు. ఆ వ్యక్తి నూతన వ్యక్తిగా మార్చబడినాడు కనుక ఇప్పుడు నూతన పాటలు వారు పాడుతూ ఉన్నారు. పిల్లారా గమనించండి, ఇలాంటి అనుభవం నీకుందా? ప్రభు మనల్ని నూతన వ్యక్తులుగా మార్చడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఎవరైతే నూతన వ్యక్తులుగా మార్చబన్నారో వారు నూతన కీర్తనలు పాడతారు. పాత పాటలు కాదు, ఒకప్పుడు ఉన్నటువంటి జీవితం కాదు, ఒకప్పుడు నడుచుకున్నటువంటి నడక కాదు, నూతన నడక, నూతన ఆలోచన, నూతన తలంపులు, నూతన సంతోషం. పరిస్థితులు ఎలాగన్నా ఉండని 24వ అధ్యాయం యెషయా గ్రంథంలో చూస్తే దేవుని కోపం అక్కడ కనిపిస్తుంది. అయితే ఎలాంటి పరిస్థితులైనా ప్రభువా నీవే నా దేవుడు, నేను ఎక్కడికి వెళ్తాను?
శిష్యులు ఒకసారి ఇట్లా అన్నారు, యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి, మాకు తండ్రిని చూపించు, అంతే మాకు చాలు అన్నారు. అయ్యా మాకు దేవుని చూపించు, మాకు అంతే చాలు అంటే ప్రభు అన్నాడు, మీరు నన్ను చూస్తున్నారు కదా, నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు అన్నారు. కాబట్టి ఆకాశమందు ఆసీనుడైనటువంటి సమీపింపరాని తేజస్సున్నటువంటి ఆ ప్రభు క్రీస్తు యేసునందు మనకు సమీపస్థుడై మన జీవితంలో నూతన కార్యము జరిగించడం ద్వారా, అద్భుతములు చేయటం ద్వారా ఆయన మనకు దేవుడైనాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆయన స్తుతించాలి. మన యాత్ర అంతటిలో ఎన్నో ఆపదలు, ఇబ్బందులు, ఎర్ర సముద్రం లాంటి ఇబ్బందులు, ఫరో సైన్యం లాంటి ఇబ్బందులు, ఫరో దాస్యం లాంటి దాస్యము, పాపమునకు ఈడవబడి పాపములో ఉంటూ మరి సాగుతున్న సమయంలో మనల్ని రక్షించి ఆయన బిడ్డగా చేసుకున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలా? ఆయన స్తుతించాలని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. రెండో విషయాన్ని మనం చూసినట్లయితే గమనించండి, ఇక్కడ సత్య స్వభావమును అనుసరించి ఆయన కార్యాలు చేయువాడు అన్న మాటను మనము జ్ఞాపకం చేయాలి. ఆయన సత్య స్వభావి. ఆయన అద్భుతములు చేసేవాడే కాకుండా ఆయన సత్య స్వభావి. ఆయన మాట ఇచ్చి మరి మర్చిపోయేవాడు కాదు. మనమైతే మాట ఇస్తాం, మర్చిపోతాం కదా. ఎన్నోసార్లు మన ఎన్నో తీర్మానాలు, ప్రభుతో మనం చేసేటువంటి వాగ్దానాలు, లేక ప్రభు దగ్గర మనము మొక్కుకున్న మొక్కుబళ్ళు, లేక మన దైనందిన జీవితంలో అనేకులతో మనం మాట్లాడే మాటలు, వాటన్నిటిని మనము పెడచెవిన పెట్టేవారంగాను మర్చిపోయేవారంగా ఉన్నాం మన మనుషులం. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నానంటే గమనించండి, సంఖ్యాకాండము 23వ అధ్యాయంలో 23వ అధ్యాయము 19వ వచనంలో చూసినట్లయితే మోయాబు రాజు ఇశ్రాయేలు శపించమని చెప్తున్నప్పుడు బిలాము మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ 19వ వచనంలో చూస్తే, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపటుకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. బాలాకైతే అనుకుంటా ఉన్నాడు, ఇదిగో బిలాము ఏం మాట్లాడితే జరుగుతుంది, బిలాము ఇశ్రాయేల్ని శపిస్తే వారు నాశనం అయిపోతారు, మేము రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవచ్చని బిలామును పట్టుకొని పోయినాడు. బిలాముతో చెప్తా ఉన్నాడు, నీకు ఎన్ని బహుమానాలు కావాలో నేను ఇస్తాను, వారిని శపించు అంటే బిలాం అంటా ఉన్నాడు, ప్రభు ఏం చెప్తాడో అది నేను చెప్తానయ్యా, అంతకంటే నేనేం చెప్పలేను అన్నాడు. ప్రభు వద్దన్నాడు, కానీ బలవంతంగా వెళ్ళిన కారణాన్ని బట్టి ఆయన ప్రభు మాటలు పలుకుతూ ఉన్నాడు. ప్రభు మాటలు ఏమని పలుకుతూ ఉన్నాడు? దేవుడు అబద్ధమాటకు నరుడు కాడు, పశ్చాత్తాపటగా నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండా. చూడండి, దేవుడు ఇశ్రాయేలును ఆశీర్వదించినాడు. నా స్వకీయ సాంపాద్యం అన్నాడు వారిని. నా స్వకీయ సాంపాద్యం ఉన్నటువంటి ఆ ప్రజలను నాశనం చేస్తాడా? ఆయన మాట ఇచ్చినా నేను మిమ్మల్ని కాపాడుతా, మీ యుద్ధాలు నేను చేస్తా. ఇంతకుముందు చదువుకున్న నిర్గమకాండంలో మనం చూసినప్పుడు యుద్ధము యెహోవాదే అన్నాడు. అక్కడ మీరు మౌనంగా ఊరికే ఉండి సాగిపోండి అన్నాడు. నేను మీ యుద్ధాలు చేస్తానన్నాడు. కాబట్టి అలాంటి ప్రభు మాట ఇచ్చి దాన్ని తప్పిపోతాడా? తప్పిపోడు కనుక నేను ఆయన మాటలే పలుకుతానయ్యా అంటా ఉన్నాడు. ఇక్కడ మనము విషయం ఏంటంటే ఆయన స్వభావమును, సత్య స్వభావి. ఆయన మాట ఇచ్చి తప్పువాడు కాదు. ఆయన సత్యాన్ని బట్టే ఆయన కార్యం చేస్తాడని మనము చదువుతూ ఉన్నాం. చూడండి, అపోస్తలుడైన పౌలు కూడా తిమోతికి రాసినటువంటి పత్రికలో ఒక మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో ఇట్లా వ్రాయబడింది: మనము నమ్మతగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు, ఏదియు తాను ఎరగనని చెప్పలేడు. మనము నమ్మదగిన వారమే, నమ్మదగని వారమే. ప్రభు అయితే నమ్మదగిన వాడు. ఆయన స్వభావానికి విరోధంగా చేయడు. ఆయన మంచివాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో కూడా అద్భుతాలు చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఇంతవరకు ఎన్నో అద్భుతాలు చేసినాడు. దాన్ని నీవు గమనించాలని, దాన్ని నీవు మనస్సును పెట్టి ప్రభువును ఆరాధించాలని ఆయన కోరుతా ఉన్నాడు. ప్రియుడా, ప్రియ సోదరి, ఆయన సత్య స్వభావి. మూడవ మాట మనం చూసినట్లయితే గమనించండి, ఆయన పూర్వకాలమందు చేసినటువంటి నీ ఆలోచనలను నీవు నెరవేర్చితివి. అంటే అనాది కాలంలోనే చేసినటువంటి ఆలోచన ఆయన ఈనాడైనా నెరవేర్చేవాడు. అప్పుడెప్పుడో చెప్పినానయ్యా నేను, ఇప్పుడు ఆడైతుంది అంటాం కదా. కానీ ప్రభు అలాంటి వాడు కాదు. ఆయన ఎప్పుడో ఆలోచన చేశాడు. భూమికి పునాదులు వేయబడక మునిపే ఆయన మన కొరకై ఆలోచన చేసినాడు. గమనించండి, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయంలో ఏం రాయబడిందంటే అక్కడ ఒక మాట మనం చదువుకుని ముగించుకుందాం. 3వ వచనంలో, చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్తున్నాడు. చాలా కాలం కిందట నేను ప్రేమించినాను కనుకనే నీ ఎడల కృప చూపుతున్నాను అంటా ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన ఎంతకాలం క్రితం మనల్ని ఎరిగి ఉన్నాడో అన్నమాట అక్కడ మనం చూస్తాం. చూడండి, గమనించండి, నేను ఆ మాట చదువుతున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 4వ వచనం, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయాసంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తు మనల్ని ఏర్పరచుకున్నాడు. ప్రేమ చేత జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని పరిశుద్ధులుగా ఆయన చూస్తూ ఉన్నాడు. ఎంత మంచి దేవుడు. కాబట్టి ఈ దినాన మనము ప్రభువును ఆరాధించాలని ఆయన కోరుతా ఉన్నాడు. ప్రభువును ఆరాధించుట, ప్రభుకు స్తుతులు చెల్లించుట దేవుని చిత్తం అది. కాబట్టి దేవుని చిత్తాన్ని జరిగించి ఆయన నామాన్ని ఘనపరుస్తాం. ఆయన ఏం చేస్తున్నాడు అంటే, నీవు అద్భుతములు చేసిన దేవుడవు, సత్య స్వభావాన్ని బట్టి ఆయన కార్యాలు చేయువాడు. అంతేకాకుండా నిన్ను నన్ను రక్షించటానికై చాలా కాలం కిందటే ఆయన ప్రణాళికలు సిద్ధపరిచినాడు. కాబట్టి అట్టి ప్రభువును మనం ఆరాధించుదామా? దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.
గొప్ప కార్యములు చేసినని మనము చాహించెదము. ప్రభు గొప్ప కార్యములు చేసినని మనము చాహించెదము. ప్రభు గొప్ప మేలుల వర్షము మనపై కురిపించేనా. ప్రభు గొప్ప మేలుల వర్షము మనపై కురిపించేనా. ఆహా స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. ఆహా స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. పాత్రులముగ సేవింతుము, పాత్రులముగ సేవింతుము. దైవ కార్యములు జనముల మధ్య ప్రసిద్ధి చేయుదము. దైవ కార్యములు జనముల మధ్య ప్రసిద్ధి చేయుదము. దేవుని ఆశ్చర్య కార్యము మనలో ధ్యానించి పాడెదము. దేవుని ఆశ్చర్య కార్యము మనలో ధ్యానించి పాడెదము. ఆహ స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. ఆహ స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. పాత్రులముగ సేవింతుము, పాత్రులముగ సేవింతుము. మన భారములన్నీయు తొలగించి ఘన కార్యములను చేసే. మన భారములన్నీయు తొలగించి ఘన కార్యములను చేసే. దినమెల్లా పాడుచు ఘనపరచెదము, చాటించెదమిలలో. దినమెల్లా పాడుచు ఘనపరచెదము, చాటించెదమిలలో. ఆహ స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. ఆహ స్తోత్రము స్తోత్రములు ఇంతవరకు కాచే. పాత్రులముగ సేవింతుము, పాత్రులముగ సేవింతుము.
ప్రియులారా, మరి ఈ దిన ఎపిసోడ్ను స్పాన్సర్ చేసినటువంటి దేవుని దాసులు మా మామగారైనటువంటి విటి కులశేఖరన్ గారు, అలాగనే మా అక్కగారైన చంద్రామణి గారు, వారి కుమార్తెలు, అల్లుళ్ళు, పిల్లలు, కుమారుడు, కోడలు, పిల్లలు, ఇలాగున వారు మరి ఈ మాసమునకు సంబంధించినటువంటి ఎపిసోడ్ను వారు స్పాన్సర్ చేసినారు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అంతేకాకుండా మరి ఆ కులశేఖరన్ గారు 77 సంవత్సరాలు దేవుడు ఆయన్ను కాపాడి మరొక సంవత్సరంలోనికి ప్రవేశించటానికి ఆయనకు అవకాశాన్ని ఇచ్చినాడు. 78వ సంవత్సరంలో అడుగుపెట్టినాడు. ఆయన కుటుంబాన్ని మనం దేవుని సన్నిధిలో ఎత్తిపట్టుకొని ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా నాయన, ఈ దినాన్ని మీరు మాకు ప్రత్యేకంగా ఇచ్చినందుకే స్తోత్రాలు. అవును నాయన, మేము ప్రతి విషయంలో మిమ్మల్ని స్తుతించవలసిన వారం. అంతేకాకుండా తండ్రి మా నాయన, నీవు నీ సత్య స్వభావం అనుసరించి చాలా కాలం కిందటే మమ్మల్ని ప్రేమించి మా జీవితాల్లో అద్భుతాలు చేసినారు. అందరు బట్టి నీకు వందనాలు. ఇదిగో మా ప్రియులు మా తండ్రి మా నాయన వీటి కులశేఖర్ గారిని, సోదరి చంద్రామణి గారిని ప్రేమించి వారికి ఇచ్చిన సంతానం అంతటిని బట్టి ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దాసుడు తండ్రి మరి గత సంవత్సరాలన్నింటిలో మీరు కాపాడి భద్రపరచగా మరొక నూతన సంవత్సరంలో అడుగుపెట్టే భాగ్యాన్ని ఇచ్చినారు. ఆయన కుటుంబాన్ని, బిడ్డలను, అల్లులను, కోడలను, మనమన మనమరాళ్ళను దీవించండి, ఆశీర్వదించండి. ప్రియదాసులు ఇద్దరికీ వృద్ధులు వారికి తండ్రి సంపూర్ణ ఆరోగ్యమును బలమునిచ్చి నడిపించండి. ప్రతి విధమైనటువంటి నాయన మా తండ్రి మరి మా ప్రభా ఆ బలహీనతలు తొలగించి ప్రభునందు ఆనందించు వారిగా చేయండి. వారిచ్చినటువంటి కానుకను దీవించండి. ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదన్నారు కాబట్టి పరలోక మహిమలో వారి అవసరములు మీరు తీర్చువారైనందుకే స్తోత్రాలు. దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును ప్రియరక్షకుడును మా కొరకు మేఘాల మీద రానున్న యేసునామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.